పునీత మత్తయి గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త అధ్యాయం ఇరవై వచనాలు ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై ఎనిమిదవ వచనము వరకు. ఒక దినమున జబదాయి కుమారుల తల్లి తన కుమారులతో యేసు వద్దకు వచ్చి మోకరించి ఒక మనవిని చేయబ చేయబోగా, నీ కోరిక ఏమి అని యేసు ఆమెను అడిగెను. అందుకు ఆమె, నీ రాజ్యములో నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్ము అని మనవి చేసెను. అందుకు యేసు, మీరు కోరుకున్నది ఏమో మీకు తెలియనా తెలియనా? మీరు ఎరుగరు. నేను పానము చేయు పాత్రము నుండి మీరు పానము చేయగలరా అని అడగగా, చెయ్యగలము అని వారిరువురు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీరు నా పాత్రము నుండి పానము చేయుదురు, కానీ నా కుడి పక్క నా ఎడమల పక్కన కూర్చుండబెట్టుట నేను కాదు, నా తండ్రి ఏర్పరిచిన వారికి అది లభించును అనెను. తక్కిన పదుగురు పదిగురు శిష్యులు దీనిని వినినప్పుడు వారిద్దరి సోదరులపై కోపపడిరి. యేసు శిష్యులను కూడబిలిచి వారితో ఇట్లనెను, ఈ లోకమున పాలకులు ప్రజలను నిరంకుశముగా పరిపాలించుచున్నారు, పెద్దలు వారిపై అధికారము చలాయించుచున్నారు. ఇది మీకు తెలియను కదా. కానీ మీరు ఇట్లు ఉండవలేదు. మీలో ఎవడైనను గొప్పవాడుగా తలంచినా అతడు తన అతడు మీకు సేవకుడుగా ఉండవలెను. మరియు మీలో ఎవడైనను ప్రథముడు కా కాదలచినచో అతడు మీకు దాసుడై ఉండవలెను. అట్లే మనుష్య కుమారుడు సేవించుటకే గాని సేవింపబడుటకు రాలేదు. ఆయన అనేకుల విమోచన క్రియ ధనముగా తన ప్రాణమును ధారపోయుటకు వచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
మీకు స్తుతి కలుగునుగాక.